వెంకయ్యనాయుడు ఆయన పెద్ద మాయవాది. ఈ ఈ ఈ రాష్ట్రంలో, మీ రాష్ట్రంలో పుట్టిన పెద్ద మాయ ఏదైనా ఉన్నాయంటే వెంకయ్యనాయుడు. ఆయన ఎప్పుడూ తెలుగు ప్రేమ. అరే తెలుగు ప్రేమ అయితే నేను కూడా తెలుగులో పదకొండో తరగతి వరకు చదువుకున్నా. ఇంగ్లీష్ రాకనే పియూసీలో డాక్టర్ని కాలే అదృష్టవశాత్తు, లేకపోతే ఎంతమందిని చంపుదును. తర్వాత బిఏలో కూడా ఇంగ్లీష్ సరిగా రాకపోతే పట్టుబట్టి కమ్యూనిస్ట్ మ్యానిఫెస్టో వంద సార్లు చదివి కమ్యూనిజము ఇంగ్లీషు రెండు దాంతో నేను ఇంగ్లీష్లో రాస్తున్నా. వెంకయ్య నాయుడిని ఒక్కసారి వచ్చి నాతో ఇంగ్లీష్లో రాయమను. నువ్వు లా చదివినావు కదా, నాతో ఒక్కసారి వచ్చి ఇద్దరం కూర్చొని రాద్దాం ఒక ఎస్సే. మీ తెలుగును బతికించవలెను, శ్రీకృష్ణదేవరాయ నుండి ఇప్పటి వరకు తెలుగునే ప్రపంచమంతా ఏలుచున్నది. ఆ ఎక్కడ ఏలుచున్నదో రాద్దాం రా, ఇంగ్లీష్లో రాద్దాం ముందు. See, this is all rubbish. ఈ రబిష్ వీళ్ళు ఏం చేస్తున్నారు, మనకేమో మనం ఇంకా కూలి చేయాలి, మనం ఇంకా ఊళ్ళల్లో పంటలు పండించాలి, మనము చెప్పులు చేయాలి, మనం కుండలు చేయాలి. అరే డప్పు మీద నేను తెలంగాణ నినాదం ఏమిచ్చిండ్రు వాళ్ళు? మా తెలంగాణ కోటి రత్నాల వీణ. ఆనాడు ఈ నినాదం మాదిగ పిల్లలు ఇచ్చిండ్రు, మాలలు ఇచ్చిండ్రు, అందరు ఇచ్చిండ్రు. నాకొక్కనికే పిచ్చిలేసి పిచ్చిలేసి రాష్ట్రం కూడా వద్దన్న, మీకు తెలుసు కదా, వద్దని. నేనేమన్నా అరే వీణకేమో తెలంగాణకి ఏం సంబంధం రా భయ్, ఇక్కడ ఒక్క వీణ లేదు, మా తెలంగాణ కోటి డప్పుల నాదా అని చెప్పిన నేను నిన్న. దాన్ని ఇప్పుడు సరే డప్పు కొట్టు నువ్వు, కానీ మొత్తం రిజర్వేషన్లు ఎత్తేసే జడ్జిమెంట్ కోసము మాత్రమే చేస్తానంటే ఈ దేశంలో మొత్తం షెడ్యూల్ కులాలకు అంబేద్కర్ పెట్టిన తాత్విక పునాదికి బొందబెట్టే ప్రయత్నం చేయకండి అని చెప్తున్నాను. ఆయన అన్నీలేషన్ ఆఫ్ కాస్ట్ రాసింది ఈ దేశంలో మొత్తము లాక్ అయి ఉన్న బ్రెయిన్స్ను ఓపెన్ చేసే చిప్పులు తయారు చేయడానికి పెట్టాడు. మీరు మళ్ళా లాక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కులాల వారి. ఇప్పుడు ఓబీసీలలో ఉందండి, బీసీడీలో కా మున్నూరు కాపులు ఉన్నారు, యాదవులు ఉన్నారు. నేను లెక్క చూస్తే ఎప్పుడు యూనివర్సిటీ సీట్లలో మున్నూరు కాపులకు వచ్చిన దాంట్లో యాదవులకు సగం రావు. బీసీబీలో కురుమలు ఉన్నారు, నేనున్న కులం ఉంది, పద్మశాలీలు ఉన్నారు. పద్మశాలీలకు వచ్చిన సీట్లలో మాకు సగం రాకపోతే మేము పోయి కొట్లాడుతున్నామా? పద్మశాలీలే కారణమని, లేదు మున్నూరు కాపులే కారణమని ఇప్పుడు పోయి యాదవులు కొట్లాడాలనా? ఇది ఇది మాలల కారణం కాదు, కాలేరు వాళ్ళు. That is not correct. ఈ ఈ భాష వాళ్ళు మానుకోవాలి, మీరు మానుకోవాలి. రేపు మా బీసీలలో ఎవరన్నా వచ్చినా కూడా రిజర్వేషన్ అమలు చేయడానికి ఒక సూత్రం ఉంటుంది, ఆ సూత్రాన్ని మార్చాలి. That is ఇక్కడ ఖచ్చితంగా ఇప్పుడు నరేంద్ర మోడీ ఆనాడు వచ్చి మీటింగ్ పెట్టిండు, కేంద్రం ముందు, నేనే సుప్రీంకోర్టు ముందు పాజిటివ్గా పెడతా అన్నాడు, పెట్టిండు. సింపుల్గా ఆ ఢిల్లీలో అమలు చేయించండి, దేశానికి గైడ్ లైన్స్ ఇప్పించండి, అందరి సమస్య పరిష్కారం అవుతుంది. జడ్జిమెంట్లో ఉన్నట్టు కులం పోవాలంటే మొత్తం దేశంలో ప్రైవేట్ స్కూల్ అబాలిష్ చేసి ఇంగ్లీష్ మీడియం పెట్టండి. హిందూయిజంలో కులం పోవాలంటే టెంపుల్స్లలో దళితులను మాత్రమే పూజారులను చేయండి, ఇంకెవరు ఉండకు చూద్దాం, అది మొత్తం మారిపోద్ది. సో ఇది నా అప్పీలు. మీరు రెండు కులాలు, ఎందుకంటే దీని ఇంప్లికేషన్ ఇట్లా జడ్జిమెంట్ వస్తాయని తెలియదు నాకు. సో ఇది లోకల్ సమస్య, దీన్ని సెట్ చేసుకోవచ్చు. కానీ మొత్తానికే ఎసరు పెట్టి ఈ ఎసరు నుంచి కాపాడుకోవాలి అంటే పెద్ద లీగల్ బ్యాటిల్ చేయాలి, చర్చ చేయాలి. ఇంకోసారి మాలా మాదిగలు పిలిచిన మీటింగ్ వస్తే కూడా నేను వచ్చి మాట్లాడు. బీసీలు, మాలలు, మాదిగలు ఈ రిజర్వేషన్ సమస్యకు ఇప్పుడు వస్తున్న ట్రెండ్కు మనం ఏం చేయాలనో కూడా సొల్యూషన్ కనుక్కోవాలి. దేశంలో నరేంద్ర మోడీ నేను బీసీనని మొత్తము బీసీ ఎస్సీ ఎస్సీలకు మొత్తము ఆ చెట్టును నరకదలుచుకున్నట్టు కనపడుతుంది. అక్కడ ఆపాల్సి ఉంటుంది. సో నన్ను పిలిచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.